అయ్యా.
అది ఇప్పుడు చాలా మంది చూసినారంటే కోట్ల వరకు ఉంది.
అయ్యా.
దాన్ని నేను దేవుని పైన ఆధారపడి హృదయపూర్వకంగా ప్రభు నమ్ముకొని ఇప్పుడు సాధించి ఇప్పుడు ఒక 70 మంది 80 మంది నా దగ్గర నమ్మకంగా వస్తా ఉన్నారు.
అయ్యా. అయ్యా.
ఎక్కడ కూడా మీరు చర్చిలో స్టార్ వేయలేదు, బెలూన్లు పెట్టలేదు, ఊపిరి పెట్టలేదు, ఏమీ చేయలేదు. కానీ మన ప్రత్యేకత ఇట్లుంటుందని చెప్పి వాక్యం చెప్పినాను.
అయ్యా.
ఆయన స్టార్ ద్వారా బెలూన్ల ద్వారా కాదు ఆయన స్తుతించాల్సింది, హృదయపూర్వకంగా ఆయన స్తుతించాల.
అయ్యా. అయ్యా.
ఈ విధంగా పోతున్నాను, దేవుడు ఈ రకంగా పెడతాడు, మీరు ఏం భయపడిన అవసరం లేదు.
అయ్యా.
దయచేసి మీరు ఆ పాస్టర్ల పైన సంఘాల పైన వాళ్ళు వీళ్ళు నిన్ను డబ్బు కోరుతా ఉంటారు, నిన్ను ఇంటి అంత డబ్బి అంత డబ్బి అని చెప్పి నీ దగ్గర ఉండే డబ్బు సంగతి తెలిసిపోయింది అందరికి.
అవునయ్య గారు, కలవరి సతీష్ అయ్య గారికి కనీసం 4,70,000 ఇచ్చాను.
అది నేనంటాను, మీరేమని అనుకోండి, అంత డబ్బు
మా ఇంటి పక్కన చర్చి కట్టేస్తారంటే ఆయనకు 85 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది.
అదే ఆ రకంగా ఇచ్చినారు.
మరి అదే విధంగా ఇతనున్నాడు కదా బెల్లంపల్లి ప్రవీణ్ అని, అతను ఒకసారి బెంగళూరు ఫ్లైట్ టికెట్ వేయించాను నేను. ఫ్లైట్ టికెట్ వేయించి మా దగ్గరికి వచ్చి ఉన్నాడు. ఆ రోజున ప్రత్యేక ప్రార్థన, అతనికి కూడా 15 లక్షల రూపాయలు ఇచ్చి ఉన్నాను అయ్యగారు, బెల్లంకొండ ప్రవీణ్ అనేవాడు.
ఆ విధంగా దేవుని పై
మరి అతను కూడా ప్రార్థన ఫలించలేక నరక యాతన అనుభవించి ఉన్నానయ్యా.
ఆ బెల్లంపల్లి ప్రవీణ్ అనే ఆయన చాలా మోసగాడంట, నేను యూట్యూబ్ లో విన్నాను.
అయ్యా.
ఆయన్ని పబ్లిక్ గా యూట్యూబ్ లో శాంసన్ అనే ఆయన, ఈయన రికార్డ్ ఇట్లుంది, ఈయన ఇంత డబ్బు తింటా ఉన్నాడు, ఈయన పైన ఆధారపడినారని చెప్పి ఆయన సాక్ష్యం యూట్యూబ్ లో నేను విన్నాను.
అయ్యా.
ఈ రకంగా వెళ్తా ఉంటుంది. అయినా దేవుడు మిమ్మల్ని నిజంగా సజీవ లెక్కలో పెట్టినాడంటే చాలా ఆశ్చర్యం.
ప్రైజ్ లార్డ్ అయ్య గారు. ఇప్పుడు ఈ అయ్యా ప్రసన్న బాబు కూడా ఆయన ప్రార్థన చేసి ఉన్నాడు అయ్యా.
దానికోసము ఈ రోజు నుంచి మీరు ఏం చేస్తారంటే యథార్థంగా
ప్రసన్న బాబు, పిడి సుందరరావు వాళ్ళు కూడా ప్రార్థన చేసి ఉన్నారు.
ఓకే ఓకే.
వారు ఆ రోజున యూనివర్సిటీ కట్టదలిచినప్పుడు పిడి సుందరరావు నాకు ఫోన్ చేసి ఉన్నారు. ఈ విధముగా దేవుని కృపను బట్టి నేను చర్చి సంబంధించిన యూనివర్సిటీ పెడుతూ ఉన్నాను వైజాగ్లో. అయ్యగారు మీ వంతు సాయముగా చేయండి అంటే ఆ రోజున నేను యవనస్తములో ఉంటిని. ఆ రోజులో నేను 2,50,00,000 రూపాయలు ఆయనకి ఇచ్చి ఉన్నాను.
ఓకే ఓకే.
మా పొలము రాసి ఉన్నానయ్యా. అది ఇప్పుడు 2,50,00,000 రూపాయలు అయినది.
ఓహో.
ఆ రోజున
ఒక మాట మంచి చెప్పినారు పీడి సుందర్రావు గారిని. ఆయన చాలా యథార్థవంతుడు.
అయ్యా
ఇంతవరకు ఆయన నేను కూడా ఇష్టపడతాను పీడి సుందర్రావు.
అవునయ్యా.
ఆయన యథార్థంగా మాట్లాడతాడు, బైబిల్లో ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాడు. నేను ఆయన లైక్ చేస్తాను. ఇప్పుడు కూడా ఆయన ప్రసంగం నేను విన్నాను యూట్యూబ్ లో.
అయ్యా ఇప్పుడు వాళ్ళ అబ్బాయి గారు విశ్వాసులతో సెక్స్ సంబంధాలు కలిగి ఉన్నారని ఆయనే ఆ రోజున బయలుపరిచి ఉన్నారు కదా. ప్రసన్న బాబు చాలా మంది అమ్మాయిల జీవితాలను ఆడుకున్నాడు కాబట్టి ఇతనిని వెలివేస్తున్నానని చెప్పి పిడి సుందరరావు అయ్య గారు చెప్పి ఉన్నారు.
అవును
అయ్యా
అవును.
మరి అది ఏమన్నా తెలుసునా మీకు?
ప్రసన్న బాబు అంటే ఆయన బైబిల్కు వ్యతిరేకంగా ఉండే వాళ్ళంతా ఏమాత్రము ముఖమాటం లేకుండా యథార్థంగా మాట్లాడుతున్నాను. నేను చాలా లైక్ చేసినాను. బైబిల్లో ఉన్నది ఉన్నట్లు తప్పులు దాచిపెట్టకుండా చెప్పేది ఆయనే.
అది కాదు అయ్య గారు, ఆయన చర్చికి వచ్చే అమ్మాయిలు ఉన్నవారు కదా విశ్వాసం, వాళ్ళతో సెక్స్ సంబంధాలు కలిగి ఉన్నాడని చెప్పేసి పిడి సుందరరావు అయ్య గారు వెలేశారు కదా ప్రసన్న బాబుని.
ప్రసన్న బాబుని
వెలేశారు, మీరు తెలియదా మీకు అది?
అదే వినపడింది నాకు వెలేసినారని,
అంత యథార్థవంతుడు.
అది వాస్తవమే.
వాస్తవమే కదా అయ్యా.
అవును,
పిడి సుందరరావు గారు అంత యథార్థవంతుడండి.
నేను ఇప్పటికీ ఆయన నమ్ముతాను, ఎందుకంటే ప్రపంచానికి ఆయన సవాల్ ఇసురుతా ఉన్నాడు.
అవునయ్య గారు.
ఇప్పుడు నేను ఎవరిది వాక్యం ఆయన వాక్యం బాగా వింటా ఉంటాను, వాక్యానుసారంగా ఉన్నాడు ఆయన.
అవునయ్య గారు.
ఉన్న పాపాన్ని ఎదిరిస్తాడు, గద్దిస్తాడు, విడిచిపెట్టేస్తాడు.
అవునవును. అందుకే వాళ్ళ కొడుకు పాపం చేశాడని చెప్పి పర ఆడపిల్లలతో, విశ్వాసుల భార్యలతో సెక్స్ సంబంధాలు కలిగి ఉన్నాడు, ఇది తప్పు అని వెలేసి ఉన్నాడు
అవును అవును అవును
ప్రసన్న బాబుని.
అవును.
అయ్యా అదే
ఆయన ఎవరిని వాక్యానుసారంగా వెళ్తూ ఉంటాడు ఇప్పటికీ.
ఇప్పుడు రంజిత్ ఓపిరి అయ్య గారు కూడా,
మళ్ళా జాన్సన్ అట్లా వాడు కాదు. మళ్ళీ
రంజిత్ ఓపిరి కూడా ఆయన చాలా మంది అమ్మాయిలతో
రంజిత్ ఓపిరు ఒకటే, సైతానుడు ఒకటే.
అంతేనా?
అవును.
ఎంతో మంది అమ్మాయిలు నాతో సెక్స్ చేశారని చెప్పి బహువాటంగా చెప్పారు.
రంజిత్ ఓపిరి దగ్గర సొంత మా యొక్క కూతుర్లు ఉన్నారు. మా యొక్క కూతుర్లు, మా యొక్క అల్లుళ్ళు అక్కడికే పోతారు.
ఆ,
నేను అక్కడికి వెళ్ళొద్దని దానికి ఇప్పుడు నా సహవాసం ఇడిచేసినారు.
ఆ,
ఆయన ఇడిచేసినా పర్వాలేదని చెప్పి నేను ఇడిచేసినాను.
ఆ,
రంజిత్ ఓఫీర్కి పీడి సుందర్రావుకి సరిపోదు.
ఆ.
ఆయన మాటలకి ఈయనకి నచ్చదు. ఆయన పిడి సుందరరావు గారు చెప్పే వాక్యం చాలా యథార్థంగా వాక్యానుసారంగా చెప్తాడు. కానీ రంజిత్ ఓపీరు ఆయన పిడి సుందరరావు అంటే సరిపోదు. దేవుని పిల్లలు అన్న తర్వాత దేవుని వాక్యానుసారంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం ప్రేమించాల.
అవునయ్యా,
ఇప్పుడు నా సంగతి మీకు చెప్పిన, నేను నిజంగా పిడి సుందరరావు గారిని కానీ మంచి వాక్యపరులు నేనేమని అని అంటే దేవుడు కరోనాతో నన్ను ముంచేసేవాడు.
అవునయ్యా.
దేవుడు నన్ను లేపినాడు. ఇప్పుడు నేను చాలా భయంగా పని చేసుకుంటూ ఉన్నా.
కరోనా టైంలో వేల మంది పాస్టర్లు చనిపోయారయ్యా, నిజంగా
చాలా చనిపోయినారు,
వేల మంది.
చనిపోయినారు. కానీ నేనేమనుకుంటున్నానంటే నేను మంచోడు, పరిశుద్ధుడు, నన్ను బతికించినాడు అనుకోలే. నేనేమనుకుంటున్నానంటే నాకు ఇంకొక ఛాన్స్ ఇచ్చినాడు అనుకుంటున్నా.
అవునయ్యా.
ఆ ఛాన్స్ ఇచ్చినప్పుడు నేను చాలా జాగ్రత్తగా వాక్యాలు చెప్పుకుంటూ వాక్యానుసారంగా వెళ్తూ ఉన్నా.
అయ్యా, ఇప్పుడు ఈ రోజున కలవాలని ఆశ అయితే ఉన్నది, కానీ ఇక శారీరకంగా బలహీనుడై ఉన్నాను. మరి మీరు ఏమన్నా ప్రార్థన చేసినట్టుగైతే ఆ విధముగా ఏమన్నా సంసారం చేసుకున్నటకు కొంచెం అవకాశం ఉంటుంది.
మీరు ఎక్కడ దేవనహಳ್ಳಿలో మీరు చూడండి, కావాలంటే ఈ రోజు నుంచి మీ పేరు పెట్టి నేను ప్రకటన చేసి ప్రార్థన చాలా చేస్తాను.
అయ్యా
ఈ రోజు నుంచి ఆరంభమవుతుంది. డేట్ జ్ఞాపకం పెట్టుకోండి.
అయ్యా,
ఈ దినం నుంచి వాక్యానుసారంగా మీరు ఉండండి, దేవుడు ఆశ్చర్యంగా మారుస్తాడు.
నాకు కొంచెం అంగము
మీరు ఏమైతే దేవునికి వ్యతిరేకంగా చేసినారో అది మీ మనసాక్షితో ఒప్పుకోండి.
నేనంతా కూడా ఒప్పుకుంటున్నాను అయ్యా, నా పాపముల నేను ఒప్పుకుంటున్నాను,
దేవునికి ఏదైతే వ్యతిరేకం చేసినది మీ మనసాక్షిలో చెప్తుందో అది ఒప్పుకోండి.
ఒప్పుకున్నానయ్యా.
దేవుడు తప్పకుండా మన్నిస్తాడు. అది మాత్రం నేను చెప్పకుండా ఉండలేను.
అయ్యా, మీ అడ్రస్ చెప్పండి
నా వయసు కూడా 73.
అయ్యా. మీరు ఎక్కడ ఉండేది?
రామచంద్రపురం విద్యారణ్యపురం దగ్గర.
రామచంద్రపురం.
విద్యారణ్యపురం దగ్గర ఉన్నా.
అయ్యా, విద్యానందపురం దగ్గర చర్చ్ ఉందా అయ్యా మంది?
Church house of Jesus Christ అని ఉంది.
ఓకే ఓకే అయ్య గారు, మీ యొక్క పరిచర్య అద్భుతం అయ్య గారు.
అక్కడ ఉన్నాను.
నా బలహీనత సరి అయినట్టు కొంచెం నాకు ప్రార్థన చేసినట్టు ఈ రోజు ఏమైనా సంసారం చేసుకోవడానికి.
తప్పనిసరిగా ఈ రోజే మీరు ఫోన్ చేసినారు కాబట్టి నాకు మీ ముఖము మిమ్మల్ని చూసినట్టుంది కానీ గుర్తు రాలేదు.
నేను 3 సార్లు కలిసి ఉన్నాను అయ్యా. ఆ రోజు నా ఫ్లైట్ ఎక్కి వచ్చిన తర్వాత పిడి సుందరరావుని కలిసి మిమ్మల్ని చూసి ఉన్నాను, మిమ్మల్ని ఎరిగి ఉన్నాను నేను. అయితే
తర్వాత శాంసన్ పిడి సుందర్రావు గారు శాంసన్ పంపించింటే ఆయన మా చర్చికి వచ్చినాడు. ఆ దినం కూడా వచ్చినాడు. నేను పిడి సుందర్ పోయిన నెలలో ఎబ్బాల్లో కూటమి పెట్టినారు. ఆయన అసిస్టెంట్ ఈయన డేవిడ్సన్ అని, తర్వాత శ్రీనివాస్ అని.
అయ్యా అయ్యా, నాకు కొంచెం ప్రార్థన చేయండి అయ్యా, నా బలహీనత పోయి ఈరోజు సంసారము చేయునట్టు.
తప్పనిసరిగా నేను మీ పేరు రాసుకుంటాను.
అమ్మ, మీ భార్య పేరేమి?
అయ్యా మేరీ.
మేరీ. మీ పేరు మోషే?
మోషే గారు.
మోషే మేరీ కదా? ఓకే, నేను మోకరిస్తున్నాను. మీరు వీలైతే మోకరించే అవకాశం ఉంటే మోకరించండి.
అయ్యగారు ఒక్క నిమిషం అయ్యగారు, మోకరిస్తున్నాను కుర్చీలో. ఒక్క నిమిషం అయ్యగారు, కుర్చీలో అయ్యా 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 ప్రార్థన చేయండి అయ్యా.
ఓకే ఓకే, చేస్తాను చేస్తాను.
అయ్యా
మోకరించినారా?
అయ్యా మోకరించి ఉన్నాను.
ఓకే. ప్రేమ కలిగిన ప్రభువ, దయగలిగిన తండ్రి, మహోన్నతుడా, సర్వోన్నతుడా, జీవాధిపతి, నీ ఘనమైన పాదాలకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆశ్చర్యరీతిగా మా ప్రభువ, నేను ఇంటిలో గృహంలో ఉన్న దాన్ని బట్టి మీ దాసుడైన మోషే మేరీ గారు మా ప్రభువ ప్రార్థించడానికి ఆయనలో ఉన్న దుఃఖము, ఏడుపు, వ్యసనముతో మాట్లాడిన మాటలన్నీ మీరు వింటూ ఉన్నారు. నా మాటలు విన్నారు, వారి మాటలు విన్నారు. దీనికి ఏ అభ్యంతరమో ఏ రాకు ఉండాలనో మా తండ్రి ఆ దాసునికి మీరు నేర్పిస్తారని ఆశపడుతున్నాం. మీ ప్రియ దాసులు పీడి సుందర్రావు గారిని కూడా, ఆత్మీయ తండ్రిగా ఉన్నటువంటి వారిని కూడా మేము జ్ఞాపకం చేసుకున్నాం. నీతిమంతులు జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరం అన్నారు మా ప్రభువ.
ఆమేన్.
అలాగే రంజిత్ ఓఫీర్ను కూడా మేము జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన అక్రమంగానే పనులు చేస్తున్నారు, వారిని కూడా మీరు ప్రాణంతో పెట్టినారు. పీడి సుందర్రావు గారిని కూడా మీ తండ్రి సజీవ లెక్కలో ఉంచున్నారు, నన్ను సజీవ లెక్కలో ఉంచున్నారు, మోషే గారిని కూడా సజీవ లెక్కలో ఉంచున్నారు మా ప్రభువ.
ఆమేన్. ఆమేన్.
మేము నరకానికి పోవడం మీకెంత మాత్రం ఇష్టం లేదు నైనా. ఇంతవరకు ఆయన దుఃఖముతో, బాధతో చేసిన ప్రార్థన మా తండ్రి మీరు ఆలకిస్తున్నారు.
అయ్యా అయ్యా నా శరీర బలహీనత గురించి ప్రార్థన చేయండి అయ్యా. అయ్యగారు
ఆత్మను మా తండ్రి దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి మా ప్రభువ.
అయ్యా
ఆ దుఃఖాన్ని మీరు ఆనందంగా మార్చగలరు మా తండ్రి. అంత శక్తి మీలో ఉన్నది తండ్రి.
అయ్యా
కరోనా మరణం నుండి నన్ను నా తండ్రి నడిపించి ఈ విధంగా ప్రార్థన చేయడానికి, ఇలాంటి వారిని హెచ్చరించడానికి నాకు మరలా ప్రాణం ఇచ్చినారు మా ప్రభువ.
అయ్యా
నన్ను నేను అతిశయపడకుండా, గర్వించకుండా మీ దాసుడు మోషే గారిని ఈ దినము నుండి మేరీ గారికి, మోషే గారికి ఒక ప్రత్యేకమైన పరిశుద్ధత, ఆలోచన, ధైర్యం దయచేయండి మా ప్రభువ.
అయ్యా ఆమేన్.
ఏ బిడ్డలతో మాట్లాడాలనో, ఎవరితో సహవాసం చేయాలనో, ఎక్కడ వెళితే మీకు సంతోషం అనే సంఘ జ్ఞానం ఆ బిడ్డకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం.
అయ్యా
మరి ఈ దినము నుండి మా ప్రభువ ఈ స్థానిక సంఘంలో మోషేని బట్టి, మేరీని బట్టి మా తండ్రి ప్రార్థించడానికి, మా సంఘంలో కూడా ప్రార్థించడానికి సహాయం చేయండి. బిడ్డను దీవించి బలపరిచి ఎంత మాత్రం వ్యసన ప్రభులా కాకుండా ఆ కుటుంబాన్ని మా తండ్రి మీరు మెండుగా ఆశ్చర్యత కలుగ చేస్తారని ఆశిస్తూ ఈ చిన్న ప్రార్థన మీ పాదదాసునే నన్ను నేను తగ్గించుకొని యేసయ్య నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
అయ్యా అయ్యగారు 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 అయ్యా అయ్యారు
అమ్మా
అయ్యా అయ్యా నాకు అంగము కొంచెము అట్లా అలాగున కొంచెం స్తంభము కలిగి ఉన్నది.
అయ్యగారు కొంచెం ఈ లాగున ఇంకొక 2 నిమిషములు మీరు ప్రార్థన చేయండి అయ్యగారు. నేను కార్యమునకు ఉపక్రమిస్తాను అయ్యగారు. ఈ రోజున సెక్స్ చేయటానికి వెళ్తాను అయ్యగారు.
దేనికి? చర్చి దగ్గరికి
ఆశ్చర్యకరంగా నా నరములలో ఒక శక్తి వస్తుంది నాకు.
తప్పనిసరిగా. నేను ఒక్క మాట చెప్తాను,
అయ్యా
ఏ తప్పులైనా దేవుని దగ్గర మనం చెప్పుకుంటే నిజం ఆశ్చర్యంగా నిలబడతాడు,
అయ్యా నా నరాల్లో బలం వస్తుంది అయ్యగారు. నాకు
గ్యారెంటీగా వస్తుంది. నేను 100కి 100 పాలు చెప్తాను, ఎందుకంటే నేను అది అనుభవించి చెప్తున్నా.
అయ్యా నాకు అంగస్తంభన అవుతుంది అయ్యగారు.
మనలో సాతానికి అపవాదికి సంబంధించింది ఏది లేకుండా ఉన్నారంటే దేవుడు అంత ఆశ్చర్యం చేస్తాడు.
అయ్యగారు నిజంగా నాకు అయ్యా వయాగ్రా వేసుకున్న పని చేయలేదు అయ్యగారు. ఈ ప్రార్థన అయిపోయిన ఎమ్మంటనే ఆశ్చర్యకరంగా ఒక విధమైన శక్తి వస్తుంది నాకు, అంగస్తంభన కలుగుతుంది అయ్యగారు.
అది నా
ఇంకా పర్వాలేదు. ఈ రోజున ఇలా కూడా ఆమేన్ అయ్యగారు, మీరు చేసినటువంటి ప్రార్థనకి నా అంగస్తంభన కలిగింది.
అదే ఎందుకు నేను ఇప్పుడు ఏడ్చుకుంటూ మాట్లాడుతున్నాను మీతో,
అయ్యా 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 ఆమేన్
నా కన్ను తుడుచుకుంటూ మాట్లాడుతున్నా. ఎందుకంటే
ఆమేన్
ఒక ఆత్మ నశించిపోవడము దేవునికి ఇష్టం లేదు.
ఆమేన్
కొన్ని మాటలు మీరు చెప్పింది నాకు చాలా వ్యసనమైంది.
ఆమేన్. అయ్యా నాకు అయ్యా అంగస్తంభన కలిగింది.
తరువాత
నేను ఇప్పుడు సెక్స్ కి ఉపక్రమించవచ్చా? చేయొచ్చా అయ్యా? ఈ రోజున కలవచ్చా
కలవచ్చు. మీకు ఏ టైంకి వస్తారు చెప్పండి?
అయ్యా?
ఏ టైంకి వస్తారు మీరు?
ఎక్కడికి?
మీకు వీలున్నప్పుడు.
నేను చర్చికి వస్తానయ్యా. ఈ రోజు సెక్స్ చేస్తాను. ఈ రోజు నాకు అంగస్తంభన కలిగింది. ప్రార్థన అయిపోయిన వెంటనే ఆశ్చర్యకరంగా ఒక శక్తి నాలో కమ్ముకున్నది అయ్యగారు.
Okay okay. తర్వాత ఈ ఆశ్చర్యం మీకు అమ్ముకున్నది మీ మనసులో పెట్టుకోండి.
అయ్యా అయ్యా
నేను ఇట్లా చేసినానని చెప్పి మీరు వేరే వాళ్ళకి చెప్పినారంటే
ఆ
అది ఇప్పుడుండే దొంగ బోధకులు ఎక్కువైపోయినారు,
ఆ
ఇప్పుడు అతిశయాలు ఎక్కువైపోయినాయి.
ఆ
నేను చేసిన ప్రార్థనలో నాకు వణుకుతో చేసిన, భయంతో చేసిన, ఎందుకంటే ప్రార్థన నాది కాదు దేవుంది.
అయ్యా అయ్యా
ప్రార్థన చేసేది దాంట్లో చాలా జాగ్రత్తగా చేయాల. పాపం పెట్టుకొని, వ్యభిచారత్వం పెట్టుకొని, ద్రోహము, దొంగతనము, అన్యాయంగా డబ్బులు ఇవ్వడము, తీసుకోవడము, ఇలాంటివన్నీ చేస్తే దేవుడు ప్రార్థన వినడు.
ఏడయ్యా అయ్యా నీ ప్రార్థన విన్నాడు దేవుడు, విన్నాడు కాబట్టి నాకు ఇప్పుడు అంగస్తంభన కనీసం 3 సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు అంగస్తంభన లేదు అయ్య గారు.
దేవునికి
మీరు ప్రార్థన చేశారు, నాకు లేచిపోయింది అయ్యా.
దానికి ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడే చెప్పిన, మీరు కరెక్ట్ గా వింటే ఇప్పుడే మీకు ఆశ్చర్యం అని చెప్పిన నేను.
అవునయ్యా.
ఎందుకంటే వాక్యం అట్లా వాక్యంలో నేను చాలా ఏళ్ళు బతుకుతా ఉన్నా.
అయ్యా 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 అయ్యా
మా అమ్మ 100 సంవత్సరాలు బతికింది.
అయ్యా
మా అమ్మ పేరు కృపమ్మ.
అయ్యా
నాకు వేరే వాళ్ళు ఒక లోడ్ ఇసుక 6 మూట్లు సిమెంట్ ఇస్తా ఉంటే వద్దని చెప్పింది.
అయ్యా
ఎందుకు వద్దనిందంటే
అయ్యా
వాళ్ళు నువ్వు ఆ డబ్బుతో మనము ఆలయం కట్టినారంటే వాళ్ళు మేమిస్తే ఆయన కట్టినాడు అంటాడు, వద్దు నాయనా అనింది.
అయ్యా అయ్యా
తర్వాత దేవుడు నీకు ఇస్తాడు, నువ్వు యథార్థంగా చేస్తే అన్నప్పుడు నేను నిజంగా మీరు నమ్ముతారో లేదో నేను అబద్ధం ఆడకుండా చెప్తున్నా, అంత ఆశ్చర్యంగా కట్టేంత స్థితి నా దగ్గర లేదు, దేవుడు కట్టించినాడు.
అయ్యా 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 అయ్యా
ఆ దాంట్లో ఉండను నేను.
అయ్యా. ఇప్పుడు ఎవరు వేరే వాళ్ళు దాతలు ఇచ్చారయ్యా?
కాబట్టి ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ దేవుడు ఉంటాడు.
దాతలు ఇచ్చి ఉన్నారా?
కాదు, ఇప్పుడు కళ్ళు మూస్తే దేవుని దగ్గరికి పోయేంత శక్తి ఉండాలి మనకి.
అవునయ్యా, నేను దేవుడు నాకు కనిపిస్తున్నాడు అయ్యా మీ ద్వారా.
అదే అన్యాయము
నిజంగా 3 సంవత్సరాలుగా లేక నా అంగము ఈ రోజున లేచి నుంచొని ఇక ఆగలేకపోతున్నాను అయ్య గారు. ఇక నా వల్ల కాదు.
అదే అదే
నేను ఇక I mean ఇక నేను సెక్స్ చేసిన తర్వాత ఫోన్ చేస్తాను అయ్యా.
దయచేసి మీరు బాగా ఉండాలని నేను ఈ రోజు నుంచి ప్రారంభం చేస్తాను.
చేయండి అయ్యా.
తర్వాత
అయ్యా
ప్రభుకు మహిమకరమైన మాటలు మాట్లాడండి, ప్రభుకు మహిమకరంగా ఉండండి, దేవుడు ఇంకా ఆశీర్వదిస్తాడు.
అయ్యా నేను కొంచెం అర్జెంటుగా ఇంకా నాకు ఆగలేకపోతున్నాను అయ్యా.
Okay okay okay.
ఇన్ని సంవత్సరాల తర్వాత నాకు ఈ విధమైనటువంటి శక్తి మీ ద్వారా, మీ ప్రార్థన ద్వారా నాకు అంగం స్తంభించినది. ఇది ఆశ్చర్యకరము. నాకు ఒక రకమైనటువంటి శక్తి నాలో ఆవహించింది అయ్యా.
మీకు నా నంబర్ దొరికింది?
వేరే విశ్వాసి ఇచ్చి ఉన్నారు అయ్యగారు.
ఓకే, ఈ నంబర్ నేను నోట్ చేసుకుంటా.
సరే సార్, నేను
ఈ నంబర్ మీదే కదా?
నాదే అయ్యా, మా పిఏ నోట్ చేసుకోండి. నేను మీకు ఏదన్నా మీకు ధన సహాయము కావాలంటే నేను చేయబడను
నాకు ఏ సహాయం మీరు రక్షింపబడి బాగుంటారు.
అయ్యా. అయ్యా నాకు కొంచెం టైం ఇవ్వండి అయ్యా, ఇప్పుడు నేను ఆగలేకపోతున్నాను, నా వల్ల కాదు.
Okay okay
నాకు అసలు ఇంతవరకు ఈ విధంగా లేచింది లేదు కదా. మీ ప్రార్థన ద్వారా బాగా లేచింది నాకు, నాకు ఇబ్బంది లేదయ్యా.
okay, very good, very good.
ఇంకా నేను సెక్స్ చేసిన తర్వాత మీకు ఫోన్ చేస్తా.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
అయిపోయినాక సాయంత్రము కానీ మధ్యాహ్నము కానీ ఫోన్ చేస్తానయ్యా.
Okay okay okay
అయ్యా ఇంతవరకు వయాగ్రా కూడా వాడితే లేకనటువంటి అంగము నీ ప్రార్థనతో లేచిందంటే మీకు దేవుని యొక్క మహిమ చాలా ఉన్నది అయ్యా.
okay okay. దేవునికి స్తోత్రం.
ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
ఓకే, లేదు లేదు లేదు.
ఏమనుకోకండి, ఇక నాకు టైం లేదు, నేను ఆగలేకపోతున్నాను అయ్య గారు.
Okay okay, no problem, no problem. Thank you.
Amen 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 amen.
Okay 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 okay.